హ్మ్.
పదేళ్ల పాటే, ఏడాది కాదు రెండేళ్ళు కాదు, క్రిందసారి పదేళ్ళు వద్దాం అనుకున్నాను నేను, కాబట్టి చివరిలో నేను మిస్ అయిపోయాను అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అందువల్లనే jagan వచ్చాడని. అందులో విచిత్రం ఏంటంటే ఈయన యువతలకు వస్తే ఈయనకి ఆరు శాతం ఓట్లు వచ్చింది, వాళ్ళకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి.
హ్మ్. అవును.
ఒకవేళ కనుక తెలుగుదేశానికి నలభై తొమ్మిది శాతం ఓట్లు వచ్చి ఈయనకు ఒక ఐదు శాతం ఓట్లు వచ్చి jagan గనక యాభై ఒకటి దగ్గర గెలిచి ఉంటే కనుక, ఇదే నలభై ఐదు దగ్గర నలభై ఎనిమిది దగ్గర నలభై తొమ్మిది దగ్గర గెలిచి ఉంటే కనుక ఈయన చెప్పేదానికి ఒక అర్థం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిపితే నలభై ఆరు శాతమే, jaganకి వచ్చింది యాభై ఒక్క శాతం అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
అయినా నా వల్ల jagan గెలిచాడు అంటున్నాడు ఆయన. మరి అది ఏ రూట్లో ఉంది అంటే ఒకటి రజ నిజం ఆయన వల్ల.
హుహు. హ్మ్.
ఎట్లాగా ఆయన తనని నమ్మిన వాళ్ళకి అనుగుణంగా పనిచేయకుండా తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడం కోసమే కమ్యూనిస్టులతోనూ బీఎస్పీతో కలిశారని జనం నమ్మారు.
హ్మ్. అవును.
నమ్మబట్టి jaganకేశారు.
హ్మ్.
అంటే వాళ్ళు బాబుకి వ్యతిరేకంగా ఉన్నారా, అనుకూలంగా ఉన్నారా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని బలవంతంగా గుంజుకొచ్చి మళ్ళీ తెలుగుదేశానికి జమ చేస్తానంటున్నాడు.
హ్మ్.
వాళ్ళు తెలుగుదేశానికి జమ చేసేటప్పుడైతే నువ్వెందుకు ఇంకా మధ్యలో మధ్యలో బ్రోకర్ అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్. అవును.
డైరెక్ట్గా చంద్రబాబు నేను నమ్మేటప్పుడు నువ్వెందుకు మధ్యలో?
హ్మ్.
పో నువ్వేమన్నా సాధించి పెడతావు అనుకోవడానికి గత ఐదేళ్లలో ఉన్నప్పుడు నువ్వే మద్దతుతో ఉంటివి, ఏం సాధించి పెట్టావు జనానికి?
హ్మ్. అవును.
బేసిక్గా ఏమన్నా రుణమాఫీ ఇప్పించావా?
హ్మ్. హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ ఇచ్చావా? సంపూర్ణ రుణ